Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను నార్త్ ఫేసింగ్లో ఉన్న G+2 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి 3 BHK each ఫ్లోర్కి అయితే ఉండడం జరుగుతుంది. నార్త్ ఫేసింగ్లో G+2 3 బెడ్రూమ్లు ఒక్కొక్క ఫ్లోర్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి బెడ్రూమ్లో మీకు 1333 SFTతోనైతే ఉంటుంది. అంటే ఈచ్ ఫ్లోర్ కన్సిస్ట్ ఆఫ్ 1333 SFTతోనైతే మనకైతే ఉంటుంది. దీంట్లో లిఫ్ట్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉందండి. మొత్తం మనకి ఇది ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అని చూసుకుంటే 209 స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రజెంట్ అయితే ఇల్లు సేలింగ్కి వచ్చిందండి. అలానే ఇది కొత్తదా పాతదా అని కూడా మీకు డౌట్ ఉంటుంది. అలా చూసుకుంటే ఇది మనకి 8 ఇయర్స్ ఓల్డ్ అండి. 8 years old construction house. మీకు ఒకవేళ ఇల్లు ఇంట్రెస్టెడ్ ఉంటే మన యొక్క కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో అయితే మన నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది, odp properties నెంబర్ని. అలానే మీరు దీంట్లో మంత్లీ రెంటల్స్ ఇన్కమ్ చూసుకుంటే 55,000 వరకు అయితే మీరు పొందొచ్చండి. రెంటే 55,000 వరకు అయితే వస్తుందండి. బేస్డ్ ఆన్ క్యాష్ పేమెంట్తోనే ఈ యొక్క లెక్కలు అయితే వేయడం జరిగింది. ఇది మనకి లొకేషన్ చూసుకుంటే నియర్ మనకి ఉప్పల్ టు నాగోల్ పోయే ఉప్పల్ టు ఎల్బీనగర్ రూట్లో నాగోల్ మెట్రో స్టేషన్కి అతి సమీపంలో జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం జరుగుతుంది. Walkable distance from main road కూడా చూడొచ్చు. ఈ లొకేషన్ చెప్తున్నాను, నాగోల్లో అయితే ప్రెజెంట్ అయితే ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్కి వచ్చింది. ప్రైస్ చూసుకుంటే 2,50,00,000 అయితే చెప్తున్నాడండి ఓనర్ వచ్చేసి. 2 crores 50 lakhs negotiable అయితే ఉంటుంది ఈ యొక్క ప్రైస్ అనేది. మీరు ఇలా ఇల్లు కావాలనుకుంటే మన odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. 55,000 రెంట్తోని మంచి ఏరియాలో తక్కువ బడ్జెట్లో ఈ ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుందండి. సరే, మాకు ఈ బడ్జెట్లో వద్దు, ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న మీరు మన odp properties always అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మార్నింగ్ 8 to evening 8 మధ్యలో మీరు ఎప్పుడు చేసినా మేమైతే కాల్ లిఫ్ట్ చేయడానికైతే ప్రయత్నిస్తాము. మరోసారి చెప్తున్నాను ఇల్లు గురించి, north facing building G+2 3 BHK each ఫ్లోర్కి అయితే ఉంటుంది. 1333 SFTతోని విత్ లిఫ్ట్ ప్రావిజన్ అవైలబుల్ అనేది కూడా దీంట్లో అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం స్క్వేర్ యార్డ్ చూసుకుంటే 209 స్క్వేర్ యార్డ్స్ ఉంది కాబట్టి ఈచ్ ఫ్లోర్కి 3 BHK అనేది ఉంటుంది. నియర్ నాగోల్ మెట్రో స్టేషన్కి just 1 kilometre walkable distance from main road, Nagole location, Hyderabad. Price చూసుకుంటే 2 crores 50 lakhs negotiable, 2,50,00,000. Monthly rentals income చూసుకుంటే 55,000 వరకు అయితే రావచ్చు. Thank you.